ఆ పాప ఒక టెన్ ఇయర్ ఓల్డ్ పాపది మర్డర్ జరిగింది. Very sad incident. And ఆ రిపోర్ట్ అయిన వెంటనే we started the investigation. But ఒక త్రీ డేస్ వరకు మనకి ఉన్న అవైలబుల్ క్లూస్, ఉన్న what ever technical evidence, దాని ద్వారా మనకేం బ్రేక్ త్రూ రాలేక రాలేకపోయింది. సో the investigation మళ్ళీ రైట్ ఫ్రమ్ బిగినింగ్ చేస్తూ ఉంటూ వెళ్ళాం. ఏమైనా clues we are missing out, అది చూస్తూ ఉంటూ వెళ్తే నిన్న we got a breakthrough in that case. And ఆ కేసులో ఒక నేబరింగ్ ఇల్లులో ఉన్న ఒక ఫోర్టీన్ ఇయర్ ఓల్డ్ అబ్బాయి, he was found to have committed ఆ మర్డర్ని. బేసికలీ ఆయన ఏం చేశాడంటే, హీ వాళ్ళ ఇల్లులు దగ్గర దగ్గర ఉంటుంది. సో వీళ్ళ టెరెస్ నుంచి వాళ్ళ టెరెస్ వరకు వితౌట్ ఎనీ ప్రాబ్లం వెళ్ళిపోవచ్చు, దూకి వెళ్ళిపోవచ్చు. సో ఆయన ప్రకారం ఆయన దూకేసి అక్కడ వెళ్ళి ఒక క్రికెట్ బ్యాట్, వాళ్ళ ఇంట్లో ఒక క్రికెట్ బ్యాట్ ఉంటుంది, ఆ క్రికెట్ బ్యాట్ దొంగతనం చేయడం అని, అది ఆయన దగ్గర పెట్టుకోవడం అని అనుకొని వెళ్ళాడు. సో అది వెళ్తప్పుడు అక్కడ అది బ్యాట్ తీసుకొని బయటకు వస్తప్పుడు ఆ పాప has seen her seen him. చూసినాక వెంటనే అరిచింది. అరుస్తే ఈయన భయపడి ఇమీడియట్లీ ఆమెకి అక్కడ ఆ ఇంట్లో బెడ్రూమ్లో తోసేసి, అక్కడ ఆయన దగ్గర ఉన్న ఆయన ఒక నైఫ్ పట్టుకు వెళ్ళాడు. సో ఆ నైఫ్తో he stabbed her and then వచ్చేసాడు. అండ్ ఇన్ఫ్యాక్ట్ మనకి తర్వాత ఇన్వెస్టిగేషన్ డీటెయిల్లో చూస్తప్పుడు మన ఐఓస్ రియలైజ్ that initial స్టేజెస్లో కూడా ఎగ్జామిన్ ఆయనతో మాట్లాడేటప్పుడు he had actually misled the investigators by telling that నాకు వినిపించింది, ఆ పాప అరిచినట్టు వినిపించింది అండ్ టెన్ ఓ క్లాక్ అలా he try to tell some story around that. So but అది అప్పుడు డిఫరెంట్ సర్కమ్స్టాన్సెస్ ఆ ఇన్వెస్టిగేషన్ చేస్తుంటూ అది తెలిసింది తర్వాత. సో బేసికలీ నా ఆ కేసు మొత్తం డిటెక్ట్ అయింది, the murder weapon కూడా రికవర్ అయింది. దాంతోపాటు కొన్ని అదర్ ఎవిడెన్స్, అదనపు ఎవిడెన్స్ కూడా మనకి దొరికింది. సో దాని బేసిస్ మీద మేము ఇప్పుడు కేసుకి ముందుకు తీసుకొని ఫైనలైజ్ చేసేస్తాం.